నేనన్నా అట్లాగే నేను పని చేస్తాను, ఒక వెయ్యి మంది మాదిగ పిల్లలకి కోచింగ్ కోచింగ్ ఇస్తాను, ఫ్రీగా ఫ్రీగా ఇస్తాను. ఏ ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళినా మన పిల్లలు ఉన్నారు. ఇప్పుడు దేశంలో ఏ రాష్ట్రానికి వెళ్ళినా నా స్టూడెంట్స్ ఉంటారు. అలాగే రాష్ట్రంలో ఏ జిల్లాకి వెళ్ళినా నా స్టూడెంట్స్ ఉంటారు. అలాగనే మనం
సీను, ఏ సీను, తిరుపతిలో బావేడి నిన్ను తిరుపతిలో
మన కమ్యూనిటీకి ఏమైనా చేద్దాం అన్నట్టు ఈ గ్రూప్ టూ కోచింగ్ ఇక్కడ నేను తిరుగుతున్నప్పుడు నాకు వచ్చిన ఆలోచన ఏంటంటే అన్ని competitive exams free coaching, free coaching.
ఏదో అడుగుతున్నాడు వచ్చారు.
నేను హైదరాబాద్ నుంచి ఫ్యాకల్టీని తీసుకొస్తాను, మంచి అకామిడేషన్ ఏర్పాటు చేస్తాను, మంచి క్లాస్ అరేంజ్ చేస్తా, స్టడీ హాల్ అరేంజ్ చేస్తా. ఏ క్యాస్ట్ వాళ్ళైనా రావచ్చు, ఏ క్యాస్ట్ వాళ్ళైనా రావచ్చు, ఉద్యోగం వచ్చిందా చదువుకోవచ్చు.
Long long term.
మీరు చేయాల్సింది ఏంటంటే తిరువూరులో ఎక్కడైనా రూమ్ తీసుకొని ఉండి నేను కోచింగ్ అరేంజ్ చేస్తా, స్టడీ హాల్ అరేంజ్ చేస్తా, ఉద్యోగం వచ్చిందా చదువుకో, ఫ్రీ కోచింగ్. దానివల్ల దానివల్ల నా ఆలోచన ఏంటంటే రెండు మూడు వేల మంది యూత్ తిరువూరు వస్తారు. ఈ రెండు మూడు వేల మంది ఎక్కడో రూమ్ తీసుకుని ఉంటారు, నెలకు ఐదారు వేలు ఖర్చు అవుతుంది. ఈ నెలకు ఐదారు వేలు ఇదంతా తిరువూరులో బిజినెస్ కింద.
వాళ్ళు అడిగారు, డాడీ వచ్చింది ఎమ్మెల్యే మీరు అడిగారు కదా,
తిరువూరులో ఈ ఐదారు వేల మందికి మెస్సులు కానీ, హోటల్స్ కానీ, రూమ్
ఇక్కడే ఉన్నారు. మీ గురించి తిరుపతితో మాట్లాడుతున్నారు.
మొత్తం ఐదారు వేలు.
రెంట్స్ కానీ బిజినెస్. ఎప్పుడైనా ఒక వెయ్యి మంది మన ఊరు వచ్చారంటే వాళ్ళ ఖర్చు అంతా ఊళ్ళో రొటేట్ అవుతూ ఉంటుంది కదా. ఎకానమీ అంటే ఏంటి అంతే. సో మీరు ఎవరైనా నా నంబర్ తీసుకోండి. నేను ఇప్పుడు ఒక బిల్డింగ్ కోసం వెతుకుతున్నా. ఎలక్షన్తో సంబంధం లేకుండా ఎలక్షన్కి ముందే స్టార్ట్ చేస్తా, ముందు స్టడీ హాల్ స్టార్ట్ చేస్తా. ఎందుకంటే ఎవరు చదువుకున్న వాళ్ళు దాన్ని చదువుకుంటారు.
ప్రిపేర్ అవుతాను
మీరు ఏ ఎగ్జామ్ అని ప్రిపేర్ అవ్వండి, నేను గైడెన్స్ ఇస్తాను.
అంటే ఆఫ్లైన్ వెళ్ళి డైరెక్ట్గా
మీరు ఎక్కడ ఉంటారు?
మీ కోచింగ్
ఇప్పుడు సివిల్స్కి వెళ్ళాలనుకునే వాళ్ళ లెవెల్ ఒకసారి నాకు చెప్తాను. అంటే బేసిక్స్ ఉన్నాయా లేవా? బేసిక్స్ ఉన్న వాళ్ళకి ఒక షెడ్యూల్ చెప్తాను, బేసిక్స్ లేని వాళ్ళకి ఫౌండేషన్ కోసం ఏం చేయాలో చెప్తాను. అయితే ఒకటి, ఏం చదివితే జాబ్ వస్తుందో నేను చెప్తాను.
సార్ ఇంకొకటి
ఏం చదివితే వస్తుంది, ఎలా చదివితే వస్తుంది, ఏం చదవాలి, ఎలా చదవాలి. కాకినాడ
తిరువూరులో అయిపోయింది.
అదే నేను చెప్దాం అనుకున్నా, మీరు
నా నంబర్ తీసుకోండి.
మేము వంద మంది ఉంటాం.
నా నంబర్ తీసుకోండి.
తినండి. వీళ్ళందరూ పెళ్లి కాబోయే వాళ్ళు, అయిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు కానీ
కాకినాడ.
ఆ.
వయసు పెరిగిపోయింది. ఇంకా దీర్ఘంగా ఆలోచించకుండా కొద్దిగా తొందరగా అయిపోయింది.
నేను చెప్తున్నా పది రోజులన్నా ఎలక్షన్ ఎలక్షన్ వదిలేసేయండి, పార్టీ వదిలేసేయండి.
మన పార్టీ వస్తే మన పార్టీ కోసం మన అందరం కృషి చేయాలి. ఆ, ఆ, సరే సరే సరే.
నేను మాదిగ బిడ్డనే.
నా నా కొడుకు కూడా ఉండు అక్కడ, నా అబ్బాయి కూడా ఉండు.
ఆ, నేను మాదిగ బిడ్డనే. ఇప్పుడే కాదు, నేను మాదిగ ఇలాంటి చాలా చేస్తాను. Double nine five nine seven four five six two five four five six two five. ఎవరు ఎవరు చేశారు నాకు? Nine three nine eight double eight nine మీదే కదా?
Six nine three six nine three four.
కట్ చేయమ్మా. మీ పేరు చెప్పు. ఏబిఎన్ వెంకటకృష్ణ. ఇంటి పేరు? జవహర్ అని ఏమవుతాడు?
బాబాయ్.
మనోడు అవుతారు సార్.
గానుగపాడు ఎక్కడ?
ఇదేనండి పక్కనండి,
పక్కనే ఇక్కడే సార్.
మనం ఆ సెంటర్ నుంచి వచ్చాము చూసారా,
నీ పేరు చెప్తున్నాను.
సెంటర్ నుంచి.
Two kilometres.
ఆ.
మీ దగ్గర పరిచయం మనకి నాకు నిలబడుతుంది మందుల సురేంద్ర అని.
చెప్పండి. వెంకటకృష్ణ మాదిగా. నీ టార్గెట్ ఏంటి?
మనోడు ఆంధ్ర.
గ్రూప్ టూవా, పోలీసా, కానిస్టేబుల్,
పోలీస్.
ఎస్ఐ? నేను అక్కడికి వెళ్ళి దాని అన్న దానికి వెళ్ళి ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ అది చూసుకొని మళ్ళీ వెనక్కి వస్తా. ఈ పదిహేను నిమిషాలు మీరు ఆలోచించి మీకు వెంటనే ఏం కావాలి నాకు చెప్పండి.